మేడం మేడం ఒక్కసారి చూడండి మేడం.
సార్
సార్ ఒక్కసారి బాబు కెమెరా వస్తుందమ్మా. సార్ సార్ ఒక్కసారి
చేయబట్టి మేడం, చేయబట్టి సార్ ఒకసారి చూడండి సార్. సార్ సార్ అందరు చూడండి సార్. సార్ అందరూ, సార్ అందరూ ఒకసారి సార్ ఇక్కడ చూడండి
ఒకసారి అందరిని చూడడం.
ఓకే రెడీ అండి.
కెమెరా ఎందుకు పైకి పెడుతున్నావు?
Sir right sir.
883.353 నుండి వచ్చింది. 885 ఉంది మనకు.
లేదు సార్,
సార్
1 lakh వచ్చేది, మీరు 3 lakhs ఇడిచి పెడితే
అట్లా చేయబడండి
అమ్మా నువ్వు పట్టుకో చెయ్యి మీరు లేదు.
సార్ ఒక్కసారి, సార్ ఒక్కసారి చూడండి సార్.
సార్. చూడండి సార్. సార్ సార్
మేడం మీరు కూడా అటు జరగండి.
ఒక కొడుకు ఒక బిడ్డ, అప్పుడే ప్లానింగ్. అందరికి చెప్పాలి, మీరు మాత్రం
సార్ చూడండి
రెండు ఫోటోలు తీస్తారు.
ఒకసారి అంతే ఇక్కడ చూడండి.
ఓకే సార్ చూడండి సార్.
సార్ ఒక్కసారి
ఇటా
కొంచెం జనరల్ హాస్పిటల్కు నేను అప్పుడు ఎంటబడి పనిచేస్తాను. ఏం చేస్తుండే సెంచరీ జనరల్ హాస్పిటల్ అప్పుడు చిల్డ్రన్ డైలీ 25-30 మంది చనిపోయేవాళ్ళు. అప్పుడు వెంటిలేటర్స్
లేకుండా ఉండే అప్పుడు.
పెట్టించే చాలా బాగుంది సార్.
అంటే ఒకటి
అప్పుడు తెప్పించిండే
ముందు పెట్టద్దు, జూమ్ చేస్తాను.
అన్న వీడియో కెమెరా.
ఓకే.
విఐపి పేషెంట్ ఇవ్వాలనుకోండి. క్యాప్సూల్లో పోయినప్పుడు నాకు అందరూ కలిసి
వస్తుంది సార్.
బాగున్నాయి కొన్ని దగ్గర.
చాలా బెటర్.
అది కొద్దిగా ఇప్పుడు
అది చూడండి. ఓకే, అట్లా పైన చేయండి సార్. సార్ చూడండి. ఆనంద్ పెట్టుకోవాలి సైడ్. Sir okay sir.
కర్నూలులో ఒక కార్పొరేట్ హాస్పిటల్, హైదరాబాద్కు హాస్పిటల్స్ కాంపిటీషన్గా మనకు అశ్విని హాస్పిటల్, అశ్విని అంటే గాడెస్ ఆఫ్ మెడికల్, మళ్ళీ అటువంటి పేరుతో పేరులోనేది పెన్నిది ఉన్నట్లు అటువంటి హాస్పిటల్ని శ్రీనివాస్ రెడ్డి గారు, ప్రమీలమ్మ, డాక్టర్ ప్రమీలమ్మ గారు, వారి పిల్లలు, కొడుకు, కోడలు, బిడ్డ, అల్లుడు, వీళ్ళందరితో, అందరూ డాక్టర్లే, అందరూ స్పెషలైజేషన్, కుటుంబం అంతా ఈచ్ లైన్లో పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ఎక్స్పీరియన్స్ పొంది వచ్చిన వాళ్ళు. వీళ్ళు ఇక్కడ మన కర్నూలులో ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఇనాగ్రేట్ చేయించేదానికి మమ్మల్ని పిలవటం, మరి హాస్పిటల్ చూసిన తర్వాత చాలా సంతోషమైంది. మా కర్నూలు ప్రజలు చాలా అదృష్టవంతులు, ఇటువంటి దంపతులు, పుణ్య దంపతులు మన ప్రాంతంలో ఉండటం, వారు ఇటువంటి హాస్పిటల్ నిర్మించటం, ఇన్వెస్ట్మెంట్లు ఎక్కడో పోతుంది, దాని రిటర్న్స్ అనేది రాదు ఇన్వెస్ట్మెంట్తో లెక్కేస్తే ఈ హాస్పిటల్స్లో. కానీ ఒక సర్వీస్ ఓరియంటెడ్ మైండ్లో ఉంటే తప్ప ఇటువంటి ఇన్వెస్ట్మెంట్లు చేయరు. ఇక్కడ సేవ చేయాలి, ఇక్కడే ఉన్నాం మేము, ఈ ప్రాంతంలోనే ఉన్నాం, ఇక్కడే సేవ చేస్తామనే దృక్పథంతో వీళ్ళు పోతున్నారు. మరి ఇటువంటి హాస్పిటల్ నిర్మించినందుకు పుణ్య దంపతులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ హాస్పిటల్ ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణం వచ్చిన.